హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు మనం బీరకాయ పచ్చడి తయారీ విధానం చూద్దాం. పప్పు టమాటా కూడా చేసేసానండి. తయారు చేసుకునే విధానం అయితే చూద్దాం. నేనైతే పప్పు వేసేసుకుంటున్నాను స్టవ్ మీద అనేసి మిర్చి అన్నీ కట్ చేసి, ఇవంతా పప్పు టమాటా అనేది అందరికీ కామన్ తెలిసింది కదా. నేనైతే ఇది పక్కన పెట్టేసి బీరకాయ పచ్చడి అయితే తయారు చేసేస్తాను, చూసేయండి. ఇవి మనకి కాంబినేషన్ పచ్చడి అయితే బాగుంటుందండి పప్పులోకి. అందుకనే మనకి బీరకాయ పచ్చడి అనేది నాకు ముందు ఫస్ట్ బీరకాయ పచ్చడి, తర్వాత పప్పు గుర్తొచ్చేసింది. పప్పు టమాటా అయితే తయారు చేసి మనం బీరకాయ పచ్చడి చేసుకుందామండి, బాగుంటుంది అది మనకి బీరకాయ పచ్చడికి దీనికి చాలా సింపుల్గా తయారు చేసుకుందామండి, రెండే రెండు నిమిషాల్లోని. పప్పు టమాటా అందరికీ తెలిసిందే కదా, అందుకే నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. కొంచెం తగినంత వాటర్ అయితే వేసి కారం పసుపు అయితే యాడ్ చేసి 4 విజిల్ పక్కన పెట్టేసి బీరకాయ పచ్చడి అయితే తయారు చేసుకుందామండి. ఇది పోపు అయితే పెట్టేసి చూసారా, సింపుల్గా అయిపోయింది. రెగ్యులర్గా పప్పు తినకపోవచ్చు కానండి, పప్పు బలమే, తినే వాళ్ళకైతే తెలుస్తుంది. కొంచెం బాగా మెత్తగా ఉడకకూడదండి పప్పు, బాగా పేస్ట్లాగా అయితే అసహ్యం వేసేస్తుంది. పప్పు టమాటా కన్నా కూడా పేస్ట్లాగా ఉండకూడదు, కొంచెం అటు ఇటుగా ఉంటే బాగుంటుంది. ఇలా ఉండాలి, ఉంటే బాగుంటుంది. పప్పు అయితే పోపు పెట్టేశాను. బీరకాయ పచ్చడి అయితే తయారీ విధానం చూసేద్దాము. పప్పు పక్కన వేసి అయితే బీరకాయ తొక్క చెక్కేసి పక్కన పెట్టేసుకున్నాను నేను. అవి వీడియో పెట్టలేదు, తొక్క చెక్కేసానండి. ముక్కలు అయితే కట్ చేసి పప్పు అవుతూనే ఉంది, పక్కన ఇది రెడీ చేస్తాను. పప్పు టమాటా అయితే నాకు రెడీ అయిపోయింది. బీరకాయ అయితే తొక్క చెక్కేసి పక్కన పెట్టేసానండి. ముక్కలు అయితే కట్ చేసుకుందాం, చిన్న చిన్న ముక్కలు, తొందరగా అయిపోద్ది చిన్న ముక్కలు అయితే అండి. మనకి బీరకాయ చేదు వస్తుంది కదా, మనం కట్ చేసేటప్పుడు అయితే చిన్న టేస్ట్ అయితే చూసుకొని కట్ చేసుకుంటే బెటర్ అండి. అది చేదు వస్తుందా బాగానే ఉందా అని చెప్పేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందామండి. కట్ చేసి చక్కగా కడాయి పెట్టాను నేను, వేడైతే అయిపోతుంది. ఆయిల్ వేసి చూసారా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, అంటే పెద్ద ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు మనం. పెద్దవి అయితే తొందరగా ఆగవు కదండి, చిన్న ముక్కలు అయితే తొందరగా అయ్యి ఫాస్ట్గా అయిపోతుంది. ముందు నేను పప్పు అయితే రెడీ చేసి పక్కన ఏం పెట్టేశాను కదా, ఇది కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటే ఈజీగా అయిపోద్ది. ముందుగా కళాయి పెట్టుకుందామండి. కళాయి పెట్టి 2 స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసి, మిర్చి అయితే కొంచెం ఎక్కువే యాడ్ చేసుకుందామండి, ఎందుకంటే కారంగా ఉంటే బాగుంటుంది. ఎండుమిర్చి అయితే కొంచెం ఎక్కువే యాడ్ చేశాను. జీలకర్ర, ధనియాలు, చింతపండు, ఆవాలు అయితే లైట్గా వేసానండి. చూసారా, తగిన చింతపండు వేసి మనకి బీరకాయ ముక్కలు అయితే యాడ్ చేసి సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుందామండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల దగ్గరికి అయిపోతే బాగా మగ్గిపోతుంది. అయిపోయింది చూసారా, దగ్గర మగ్గిపోయింది. మిక్సీ అయితే పట్టేసుకుందామండి. చూసారా, మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చాపిచ్చా పేస్ట్ మిక్సీ పట్టేసాను. పోపు పెట్టేసుకుందామండి. జీలకర్ర, ఆమాలు, కరివేపాకు కొద్ది శనగపప్పు, పచ్చెనగపప్పు అంతే. చూసారా ఎంతో ఈజీగా రెడీ అయిపోయింది మనకి బీరకాయ. డైరెక్ట్గా కూర ఇష్టం లేని వాళ్ళకైతే ఇలా పచ్చడి చేసుకుని తింటే టేస్ట్ ఉంటుందండి నోటికైతే. రెడీ అయిపోయింది బీరకాయ పచ్చడి. ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు వీడియో చూసేటప్పుడు మధ్యలో ఏ కంటెన్సీలో నచ్చినా కానీ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.